హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi ten A model friends ఇది. Okay okay friends, Redmi ten A model ఇది డిస్ప్లే వేయాలి ఫ్రెండ్స్. ఇది ఇందే ఓపెన్ చేసేసాం, డిస్ప్లే చేస్తున్నాము. ఇది రెడ్మీ టెన్ ఏ, దీనికి నైన్ ఏ డిస్ప్లే కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది how to fitting step by step ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది display connector, battery connector, display connector. ఇది ఇది సబ్ బోర్డ్ కనెక్టర్ ఫ్రెండ్స్. ఇది డిస్ప్లేలోనే వస్తుంది ఇది కూడా. ఓకే, మీకు గమ్ అనేది మనం ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది సరే, చుట్టూ ఎడ్జ్ ప్రాపర్గా ఉందా లేదనేది చూసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఇప్పుడు మనం గమ్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, గమ్ అనేది మనం ప్రాపర్గా ఇన్సర్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ గమ్ అనేది మనం నీట్గా ప్రాపర్గా వేసుకున్నాం. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం ఫిట్ పెడదాం. ఒకసారి నీట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది సబ్ బోర్డ్ స్ట్రిప్ కూడా నీట్గా హోల్లోకి వెళ్తుందో లేదో చూసుకుంటూ చెక్ చేసుకోవాలి బ్యాక్ ఫ్రంట్. ఓకేనా?
నీట్గా అనేది మనం సిట్టింగ్ అయిందో లేదో కాంబో ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫోర్ సైడ్స్ కూడా. ఓకే, ఈ రకంగా కాంబో అనేది మనం సిట్టింగ్ చేసుకోవాలి. ఓకే, సబ్ బోర్డ్ స్ట్రిప్ ఇన్సర్ట్ చేద్దాం friends. Okay, main L C D strip ఇది, ఇది కూడా కనెక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది రెడ్మీ టెన్ ఏ మోడల్. ఇది నైన్ ఏ టెన్ ఏ ఇది కూడా డిస్ప్లే ఒకటే ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, టెన్ ఏ నైన్ ఏ రెండు కూడా ఒకటే డిస్ప్లే సరిపోతుంది, మ్యాచ్ అవుతుంది ఫ్రెండ్స్ ఒకదానికొకటి. ఓకేనా, మనం ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ అనేది వేద్దాం. ఇది రెడ్మీ టెన్ ఏ మోడల్. ఇది కెమెరా లెన్స్ కూడా కొత్తది వేస్తాం ఫ్రెండ్స్. ఇది ఇది స్క్రూస్ వేయడం కాబట్టి నేను స్కిప్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు కింద రింగర్ ప్యాడ్ అనేది కూడా మనం ఇన్సర్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రింగర్ ప్యాడ్ అనేది మనం ఇన్సర్ట్ చేస్తాం. అలాగే సపోర్ట్ కూడా మొత్తం ఇన్సర్ట్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ అనేది మనం ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా ఫ్రెండ్స్, ఫింగర్ ప్రింట్ అనేది ఇన్సర్ట్ చేసాం. ఇప్పుడు సపోర్ట్ క్యాప్ అనేది వేయాలి ఫ్రెండ్స్. దీనికి చూపిస్తాను మీకు ఎలా వేయాలనేది. ఈ సపోర్ట్ క్యాప్ అనేది ఈ రకంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి స్క్రూస్ రెండు ఉంటాయి. ప్రతిదీ కూడా ఎగ్జాక్ట్గా మనం ఎలా అయితే ఓపెన్ చేసామో సేమ్ అదేవిధంగా ప్రతి పిన్ టు పిన్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏ ఒక్క స్క్రూ కూడా మిస్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you for watching. ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఓకే, బ్యాక్ డోర్ అనేది మనం ఇన్సర్ట్ చేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ సిమ్ టూల్ అనేది సిమ్ ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సిమ్ టూల్ అనేది మనం ఇన్సర్ట్ చేసాం ఫ్రెండ్స్. ఒకసారి కాంబో ఫిట్టింగ్ ఫినిషింగ్ అది ఎంత ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కాంబో అనేది ఒకసారి మొత్తం చెక్ చేసుకుందాం. ఇప్పుడు మొబైల్ అనేది ఒకసారి ఆన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది రెడ్మీ టెన్ ఏ మోడల్. ఈ టెన్ ఏకి నైన్ ఏ డిస్ప్లే కూడా సరిపోతుంది ఫ్రెండ్స్ వెర్షన్. ఓకే, వస్తుంది. ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే మన షాప్లో విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి Namavaram satellite city main road Akkamthalli temple దగ్గర అండి. నా పేరు వచ్చి Srinivas. Double nine one double two nine eight five two seven అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా friends, thank you for watching. Thank you friends, thank you very much. Finishing అనేది చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ అనేది కంప్లీట్గా ఆన్ అయింది. ఓకే, మొబైల్ అనేది గట్టిగా హ్యాంగ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కదా మొబైల్ ఆన్ అయింది, అందువల్ల అలా ఉంటుంది. జస్ట్ ఒక సెకండ్, ఒక ఫైవ్ సెకండ్స్ లేకపోతే థర్టీ సెకండ్స్ మొబైల్ హ్యాంగ్ని బట్టి ఉంటుంది అది. Okay, thank you for watching friends, thank you.
Redmi ten A ఇది మనం డిస్ప్లే చేసాం, అలాగే కెమెరా గ్లాస్ కూడా చేంజ్ చేసామండి. సో చూపిస్తాను మీకు ఫినిషింగ్ అనేది ఎలా ఉందనేది. ఓకేనా ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది రిమూవ్ చేసేద్దాం. ఫైనల్గా అవుట్పుట్ అనేది మనం వేసిన డిస్ప్లే చేంజ్ చేసిన డిస్ప్లే అనేది ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫినిషింగ్ అనేది చూడండి, ఫైనల్ అవుట్పుట్ ఇది రెడ్మీ టెన్ ఏ మోడల్. ఓకేనా ఫ్రెండ్స్, అసలు డిస్ప్లే వేసామా లేదా అన్నట్టుగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ చేసారా లేదా అన్నట్టుగా ఉంటుంది పంప్ అనేది. ఓకే, ఇక్కడైతే ఫ్రేమ్ డ్యామేజ్ అయింది, కస్టమర్ బాడీ అవసరం లేదన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి అది ఫినిషింగ్ ఎలా ఉంటుంది. చుట్టూ ఉన్న మిగతా సైడ్స్ చూసుకుని ఫ్రెండ్స్ అవుట్పుట్ అనేది. ఓకేనా, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ సిట్టింగ్లో ఉంటుంది. కెమెరా గ్లాస్ కూడా చేంజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా, మొత్తం టోటల్గా మొబైల్ అనేది ఓకే చేసాం. ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ డిస్ప్లే అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఇలాంటి డిస్ప్లే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన షాప్ని మన అప్రోచ్ అవ్వాలంటే నా పేరు వచ్చి శ్రీనివాస్, డబల్ నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకుంటాం. ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Thank you friends.